చెప్పి ఈరోజు ప్రకటన చేసి ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రెసిడెన్షియల్ పాఠశాలల్లో ఫార్టీ పర్సెంట్ డైట్ ఛార్జెస్ పెంచాం, రెండు వందల శాతం కాస్మెటిక్ ఛార్జెస్ పెంచాం. ప్రతి శాసనసభ నియోజకవర్గంలో ఇరవై ఐదు ఎకరాలకు తగ్గకుండా ఒక్కొక్క శాసన ఇరవై ఐదు ఎకరాలకు తగ్గకుండా ఉండేటువంటి క్యాంపాలని ఈ రాష్ట్ర ప్రభుత్వం నూట నాలుగు స్కూల్ని ఈ సంవత్సరమే శాంక్షన్ చేసింది. చివరికి మధ్యన శాసన విడివడిగా బోనకల్లు మండలం లక్ష్మీపురం సాగుతూ ఉన్నాయి. మిగతా శాసనసభ నియోజకవర్గాలకు కూడా ఇచ్చాం. రేపొద్దున ఆ పాఠశాలలో చదివేటువంటి పిల్లలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి వాళ్ళతో, ప్రైవేట్ పాఠశాలలో ఉన్నటువంటి వాళ్ళతో కాదు, ఈ దేశంలో ఉన్నటువంటి వాళ్ళతో కాదు, ప్రపంచంతో పోటీ పడే స్థాయిలో అద్భుతమైనటువంటి English medium coaching centres, digital లెర్నింగ్తో సహా ఆ పాఠశాలలో ప్రవేశపెట్టి ముందుకు తీసుకుని పోతాం. ఇదంతా పేదలకి, మధ్యతరగతి కుటుంబాలకి ఉపయోగపడేటువంటి వ్యవస్థను ఏర్పాటు చేస్తున్నాం. ఇంకో పక్కన కృష్ణానది పైన ప్రాజెక్టులన్నీ కట్టుకుంటూ ఆనాడు మహానుభావులు జవహర్లాల్ నెహ్రూ గారు అందించినటువంటి నాగార్జున సాగర్ జలాలు మన నియోజకవర్గాన్ని పెద్ద ఎత్తున ఉపయోగపడుతూ ఉన్నాం. అటువంటి జలాలు ఇంకా పెద్ద ఎత్తున అటు పాలమూరుకి కానీ, రంగారెడ్డికి కానీ, నల్గొండ కానీ పెద్ద ఎత్తున తీసుకొని వచ్చి మన ప్రాంతానికి కూడా విరివిగా సాగర్ జలాలు ఇబ్బంది లేకుండా చేసే కార్యక్రమాన్ని ప్రాజెక్టు చేపడతా ఉన్నాం. అటు పక్కన గోదావరి నది పైన ఆనాడు రాష్ట్ర ముఖ్యమంత్రిగా, కాంగ్రెస్ ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు మొదలుపెట్టినటువంటి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్ట్ని వాళ్ళు చంపేస్తే తిరిగి దానికి ప్రాణం పోసి ఆ ప్రాజెక్ట్ అటు ఇటు రెండు నదుల పైన ఏ ఒక్క నది పైన కూడా ఒక్క ప్రాజెక్ట్ని పూర్తి చేసి నీళ్ళు ఇవ్వనటువంటి ఆనాటి టీఆర్ఎస్ ప్రభుత్వ పాలన చూసి ఈరోజు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలంతా ఆందోళన చెందుతూ ఉన్నారు. లక్షల కోట్ల అప్పు తెచ్చారు. తెచ్చిన డబ్బులన్నీ ఏమైపోయినాయో తెలియదు. ఏ ఒక్క నది పైన ప్రాజెక్టు కట్టలేదు, కట్టిన ప్రాజెక్టు నిలవలేదు. కాళేశ్వరం కుంగిపోయింది. ఇటు కృష్ణానది పైన ప్రాజెక్టు మొదలే కాలేదు. తెచ్చిన లక్షల కోట్లు మిమ్మల్ని, మమ్మల్ని, రాష్ట్రాన్ని మొత్తాన్ని తాకట్టు పెట్టి తెచ్చిన ఏడున్నర లక్షల కోట్లు ఏమయ్యాయా అని లెక్కలు అడిగితే అడ్డగోలుగా మాట్లాడుతున్నటువంటి నా నాయకత్వాన్ని చూస్తూ ఉంటే నిజంగా ప్రజాప్రతినిధిగా చాలా ఆందోళన కలుగుతూ ఉంది నాకు.
కాంగ్రెస్ ప్రభుత్వం ఈ రాష్ట్రం వస్తే ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలు బాగుపడతారని, తెలంగాణలో ఉన్నటువంటి అనేక మంది ప్రజానీకం, పేదవాళ్ళు, మధ్యతరగతి కుటుంబాలు, రైతాంగ సోదరులు ఉన్నారు, వీళ్ళంతా వెనుకబడి ఉన్నారు. ఈ రాష్ట్రం వస్తే ధనిక రాష్ట్రంగా ఉంటుంది, ఆ రాష్ట్రంలో ఆదాయంతో ఈ రాష్ట్రం అభివృద్ధి చెందింది, తద్వారా ఈ దేశంలో అభివృద్ధి చెందే రాష్ట్రంగా ప్రజలుగా నిలుస్తారని ఆశపడి కాంగ్రెస్ పార్టీ సోనియా గాంధీ గారు రాష్ట్రం ఇస్తే, దురదృష్టం ఇచ్చిన రాష్ట్రం పదేళ్ల పాటు టీఆర్ఎస్ కేసీఆర్ గారు వారి కుటుంబ సభ్యుల చేతుల్లో బందీ అయిపోయి లక్షల కోట్ల రూపాయలకు కుదవబెట్టి ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసింది. కేవలం ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేయటమే కాదు, ఆర్థికంగా విధ్వంసం చేశారు, పాలనా పరంగా ఉన్నటువంటి వ్యవస్థలన్నింటినీ విధ్వంసం చేశారు. ఒక వ్యవస్థ లేదు, ఒక విధానం లేదు, ఒక పాలన పరిస్థితి లేదు. కొన్ని దశాబ్దాల పాటు ఆనాటి కాంగ్రెస్ ప్రభుత్వాలు దేశవ్యాప్తంగా పాలనాపరమైనటువంటి నియమ నిబంధనలతో కూడినటువంటి పాలన స్పష్టంగా అందిస్తే, పదేళ్లు కేవలం కుటుంబ అవసరాల కోసం రాష్ట్రాన్ని తాకట్టు పెట్టి వ్యవస్థలన్నింటినీ పూర్తిగా ఎత్తేసి చిన్న భిన్నం చేసి పదేళ్ల పాటు మాకు అందించిన తెలంగాణ చూస్తూ ఉంటే కడుపు తరక్కపోతా ఉంది. ఇచ్చిన తెలంగాణ ఆనాటి కాంగ్రెస్ ఆశలు కోరికలు ఈ రకంగా అయిపోయినటువంటి బాధ కలుగుతూ ఈనాడు ముఖ్యమంత్రి గారు కానీ, కేబినెట్ సహచరులు కానీ, లేకపోతే అధికార యంత్రాంగం కానీ మో లోతులోకి వెళితే జరిగినటువంటి ఆ ఆందోళనకరమైనటువంటి విధ్వంసం దాన్ని సరిచేయటానికి ఈరోజు ఇరవై నాలుగు గంటలు పనిచేస్తే కూడా సరిపోనంత విధ్వంసం ఈరోజు రాష్ట్రంలో జరిగింది. ఆ విధ్వంసాన్ని, ఆర్థిక విధ్వంసాన్ని, పాలనా విధ్వంసాన్ని సరిచేయటానికి మేము ఉరుకులు పరుగులు చేస్తే తప్ప ఆశపడి ఈ రాష్ట్రం బాగుపడాలని, అభివృద్ధి చెందాలని ఆశించి ఇచ్చిన తెలంగాణ ప్రజానీకం నిజంగా ఇబ్బందులు పడతారనేటువంటి భయం, బాధతో ఈరోజు ఇరవై నాలుగు గంటలు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి దగ్గర నుంచి కేబినెట్ సహచరులంతా పనిచేస్తూ ఉన్నారు. ఒక్క దగ్గర ఒక్క నిమిషం ఆగినా ఈ రాష్ట్రానికి నష్టం జరుగుతుందని ఉరుకులు పరుగులతో ప్రతి నిమిషాన్ని ఈ రాష్ట్రాన్ని బాగు చేయటానికి, ఈ రాష్ట్రంలో విధ్వంస వ్యవస్థలు గాడిన పెట్టడానికి, తెచ్చిన అప్పుల్ని తీర్చడానికి, అట్లాగే ఆగిపోయిన ప్రాజెక్టులు మొదలుపెట్టి తిరిగి నీళ్లు పారించడానికి, ఆగిపోయిన మొండి గోడలతో ఉన్నటువంటి పేదవాళ్ళ ఇళ్ళని తిరిగి కట్టించి గృహప్రవేశాలు చేపించడానికి, బడికి పోలేక ఆహారం సరిపోక ఆగిపోయిన బిడ్డలకి నలభై శాతం పెంచి తిరిగి పోషక పదార్థాలతో కూడినటువంటి ఎదుగుదలతో అద్భుతమైన విద్య అందించడానికి ప్రయత్నం చేస్తాం.
రోడ్లన్నీ పది సంవత్సరాలు గాలికి వదిలేస్తే ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా ఆందోళన చెంది రోడ్లు అనేది మన సంస్కృతికి, ప్రయాణానికి, అభివృద్ధికి నిదర్శనం. కాబట్టి వేల కిలోమీటర్ల రోడ్లకు సంబంధించి పంచాయతీరాజ్ శాఖ నుంచి, ఆర్అండ్బి శాఖ నుంచి ఈరోజు హ్యామ్ మార్గంలో రాష్ట్ర వ్యాప్తంగా అన్ని శాసనసభ నియోజకవర్గాల్లో ఒకటేసారి ఈ సంవత్సరం రోడ్లన్నీ మొదలు పెడతా ఉన్నాం. ఓ పక్కన వ్యవసాయ రంగాన్ని బాగు చేస్తూ, ఇంకో పక్కన రోడ్లు మరమ్మతులు చేస్తూ, ఇంకో పక్కన ఇరిగేషన్ ప్రాజెక్టు యువతకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తూ, మహిళలందరికీ ఆర్థిక పరిస్థితిని కల్పిస్తూ, వడ్డీ లేని రుణాలను ఇస్తూ, ఈ సంక్షేమ కార్యక్రమాలతో ముందుకు పోతూ ఈ రాష్ట్రంలో తీసుకొచ్చిన అప్పుల బారి నుంచి రాష్ట్రాన్ని బయటపడేయటం కోసం చేసే చేయని ప్రయత్నం అంటూ లేదు. ప్రధానమంత్రిని కలిశాం, దేశ ఆర్థిక మంత్రిని కలిశాం, చివరికి దేశంలో ఉన్నటువంటి బ్యాంకింగ్ వ్యవస్థకు సంబంధించిన వాళ్ళందరినీ కలిశాం. ఓ వడ్డీ గ్రామాల్లో మనకు తెలుసు, ఏమీ లేనటువంటి వాళ్ళు పెట్టుబడి కోసం వడ్డీ వ్యాపారస్తులకు పోతే పది రూపాయలకు ఇరవై రూపాయలకు వడ్డీ దొరికేటువంటి పరిస్థితి ఉంది. ఈ రాష్ట్రానికి కూడా జాతీయ బ్యాంకుల నుంచి తక్కువ ధరకు దొరికేటువంటి వడ్డీని పదకొండు శాతం, పదకొండున్నర శాతం తాకట్టు పెట్టి తెచ్చిన వడ్డీలు ఇవాళ కట్టలేక నెలకి పదకొండు వేల కోట్ల రూపాయలు వడ్డీలు అప్పగట్టడానికి ఈ రాష్ట్రం ఇబ్బంది పడుతుంది. ఇటువంటి పరిస్థితుల్లో బ్యాంకింగ్ రంగానికి సంబంధించిన ఆర్థిక శాఖ మంత్రి గారు, ప్రధానమంత్రి, మిగతా మంత్రులు కలిసి మా రాష్ట్రం అభివృద్ధి చెందాలని తెచ్చిన అప్పులకు సంబంధించిన వడ్డీ రేట్లు తగ్గించే విధంగా రీస్ట్రక్చరింగ్ చేయాలని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఆలోచన చేసి తిరిగి తిరిగి చివరికి మేము ఇరవై ఆరు వేల కోట్ల రూపాయలు పదకొండున్నర శాతం ఉన్న వడ్డీని కుదించి ఎనిమిది శాతానికి తొమ్మిది శాతానికి తీసుకొచ్చి ఈరోజు ఈ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గాడిలో పెడతా ఉన్నాం. అనుక్షణం తప్పిస్తా ఉన్న కారణం ఈ రాష్ట్రం ఇచ్చింది కాంగ్రెస్ పార్టీ. ఈ రాష్ట్ర ప్రజల ఆకాంక్షలు నెరవేర్చాలని తపన పడ్డది కాంగ్రెస్ పార్టీ. రాష్ట్రం ఇస్తే తప్ప ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగు బలహీన వర్గాలకు సంబంధించిన ప్రజానీకానికి రాష్ట్ర వనరులు అందకుండా పోతా ఉన్నాయి. అది ఇస్తే వీళ్ళందరికీ అందుబాటులోకి వస్తాయి. తద్వారా రాష్ట్ర ప్రజలు, రైతాంగ సోదరులు అభివృద్ధి చెందుతారని ఆశపడి మేము ఇస్తే ఆ ఇచ్చిన రాష్ట్రాన్ని ఏదో ఏనగాసి నక్కల పాలైనట్టు పోయిపోయి ఆ టీఆర్ఎస్ కేసీఆర్ కుటుంబ చేతుల్లో పడి ఈ రాష్ట్ర ఆర్థిక వనరులన్నీ విధ్వంసం అయిపోయి, వనరులు పోయి అప్పుల పాలై, పాలనా వ్యవస్థ విధ్వంసం అయి అగాధంలో కూలిపోతా ఉంటే ఈరోజు కాపాడే కార్యక్రమం తీసుకొని ముందుకు పోతా ఉన్నాం. అందుకే ప్రతి క్షణం ఉరుకుల పరుగులతో పనిచేస్తా ఉన్నాం.
మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నాను, మీ అందరైనటువంటి అవకాశంతో మీరు వేసిన ఓట్లతోని మీరు గెలిపించి పంపిస్తే ఈరోజు రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రిగా ఈ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థల్ని, పాలనా వ్యవస్థల్ని రాష్ట్ర ముఖ్యమంత్రి గారితో కలిసి బాగు చేసేటువంటి అవకాశం కలిగింది మీ వల్లనే. ఈ అవకాశాన్ని వినియోగించి ఈ రాష్ట్ర అభివృద్ధి కోసం పనిచేసుకుంటూ దాంతో పాటు ఈ శాసనసభ నియోజకవర్గాన్ని కూడా దాదాపు పది సంవత్సరాలు పది సంవత్సరాలు ఈ నియోజకవర్గంలో అభివృద్ధి అనే మాటలు. ఏందయ్యా అభివృద్ధి అంటే చివరికి ఈజీఎస్తో వచ్చేటువంటి వంద రోజుల పనులు వచ్చేటువంటి ఆ కేంద్ర ప్రభుత్వం ద్వారా ఆనాటి సోనియా గాంధీ గారు యూపీఏ చైర్పర్సన్ గా ఈజీఎస్ స్కీమ్ని పెట్టి గ్రామాల్లో పేదవాళ్ళు పని కల్పిస్తే ఆ పని ద్వారా వచ్చేటువంటి నిధులతో మాత్రమే గ్రామాల్లో అక్కడక్కడ పనులు జరిగితే ఆడికి పోయి కొబ్బరి ఇదే అభివృద్ధి అని చెప్పి పది సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసింది. ఒక రోడ్డు లేదు, ఒక బడి లేదు, ఒక డబుల్ ఇల్లు లేదు, ఒక వ్యవస్థ లేదు, పాలనంతా అధోగతి పాలు. ఇన్ని పరిస్థితులన్నింటినీ చక్కదిద్దుకుంటూ పోవటం కోసం మీరంతా అవకాశం ఇచ్చారు.